హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అయితే మోడల్ అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి, కొత్త వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇక్కడ వచ్చేసరికి సిస్టర్ అయితే అడిగారు అనమాట, బ్యాక్ పార్ట్ అయితే మోడల్ అయితే పెట్టారు. ఇది తమ్నెల్ అయితే ఇచ్చాను కదా, మోడల్ అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి. కుట్టడం అంటే అంత పైపింగ్ వేసి కుట్టుకోవచ్చు, ఈజీగా ఉంటది. సో ఇక్కడ 34 సైజ్ ఫ్రెండ్స్, 32 34 సైజ్ సరిపోతుంది చూడండి. ఇక్కడ వచ్చేసరికి పొడుగు అయితే 15 పెట్టాను, వెడల్పు వచ్చేసరికి 11 పెట్టుకున్నాను, ఖర్చులతో సహా పెట్టానమాట. సో ఇక్కడ పొడుగు వెడల్పు మనం తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసరికి నేను వచ్చేసరికి మామూలు కొలత అయితే కటింగ్ చేస్తున్నాను, అంటే కొలేం లేదు, జస్ట్ 32 32 34 అని చెప్పారు. సో దానికైతే ఇప్పుడైతే పైన అయితే 3 పెడుతున్నాను, భుజం కూడా 3 పెట్టుకుంటున్నాను, షోల్డర్ 3 భుజం 3 పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి పైన మనం 3 పెట్టుకున్నాం కదా, కింద వచ్చేసరికి నేను 4.5 అయితే ఉంచుకున్నాను. బ్యాక్ సైడ్ ఖర్చులతో సహా డీప్కి మనకి ఎంత కావలిస్తే అంత అన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి పైన 3 పెట్టుకున్నాం కదా, అదే విధంగా కిందనైతే కూడా 3 పెట్టుకుంటున్నాను చూడండి. ఇక్కడైతే స్కెచ్ అయితే లేదు నా దగ్గర. సో నేనైతే కొంచెం సడన్ గా అనుకోకుండా నేనైతే ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను. పేపర్ కూడా న్యూస్ పేపర్ మీద కటింగ్ చేద్దాం అనుకున్నాను, లేవు. సో ఇది వచ్చేసరికి శారీలోనైతే ఇది వచ్చింది పేపరు. సో దీని మీద అయితే కటింగ్ చేస్తున్నాను. మీకు కూడా ఈ వీడియో పనికొస్తుందని నేనైతే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి 6 తీసుకున్నాను నేను, చంకడౌన్ 6 తీసుకున్నా, అక్కడైతే 1.5 అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే పైన మనం 3 పెట్టుకున్నాం కదా, కిందన కూడా 3 పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి మోడల్ ఏ విధంగా అయితే మనం కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి. ఆ విధంగా కొన్ని కొన్ని మోడల్స్ కూడా ఆ టైపులోనే మనం ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి నేను ఫ్రంట్ బ్యాక్ అయితే పూర్తిగా తీసేస్తున్నాను ఇలా మడత పెట్టుకొని. ఇక క్లాత్ కూడా వచ్చేసరికి మనం సైడ్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఫ్రంట్ బ్యాక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. దేనికి అది తీయడం వల్ల ఎక్కువ క్లాత్ అయితే ఉంటది. సో పొడుగులో అడ్డంగా మడత పెట్టుకుంటే మనం క్లాత్ లోనైతే మనకి సేవ్ అవుతుంది అన్నమాట బ్యాక్ ఫ్రంట్. ఇక్కడ వచ్చేసరికి సేమ్ ఆ విధంగా అయితే నేనైతే ఇక్కడ పెట్టాను. బ్యాక్ సైడ్కి వచ్చేసరికి నేను వేరే మోడల్ మళ్ళా వేరే చెప్దామనేసి అది కూడా వేరేగా తీసి ఉంచుతుంది అనమాట. సో మీకు వేరే మోడల్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఈ మోడల్ అయితే చూసేయండి. ఇక్కడ వచ్చేసరికి ఇది చూడండి, ఈ పేపర్ మూవీ పేపర్ ఏదోలా ఉంది. సో శారీస్ లో ఇలాంటివి కూడా వస్తున్నాయి. నేనైతే నాకు ఇది ఈ టైం అంటే ఎప్పుడు రాలేదు న్యూస్ పేపరు, ఇదే ఫస్ట్ టైం మాట వచ్చింది. సో ఇక్కడ వచ్చేసరికి నేను బ్యాక్ సైడ్ మనం తీసుకున్నాం కదా, పైన 3 పెట్టుకున్నాం, కింద 3 పెట్టుకున్నాము. ఇక్కడ రౌండ్ కోసం నేనైతే 3 పెట్టుకున్నాను. బ్యాక్ సైడ్ మనం తాడులైనా లేకపోతే గుండీ అయినా పెట్టుకోవచ్చు, గుండీ అయినా పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి అక్కడ అయిపోయింది కదా, నేను ఈ సైడ్ చంక భాగం సైడు 4 పెట్టుకుంటున్నాను. చూడండి పైన మెడ రౌండ్ బ్యాక్ సైడ్ రౌండ్ అయితే 3 పెట్టుకొని అక్కడైతే రౌండ్ తీసుకున్నాను. అక్కడి నుంచి ఒక 1 ఇంచి అయినా హాఫ్ ఇంచి అయినా మనం కొంచెం ఇలా పెట్టుకొని అక్కడి నుంచి అయితే ఇక్కడ మనం కింద 4 గీసుకున్నాం కదా, అక్కడికి స్ట్రైట్గా ఒక గీతలాగా కొంచెం చూడండి ఇక్కడ అదే స్కేల్ ఉంటే స్కేలు, లేకపోతే టేప్ పెట్టుకొని టేప్తో అయితే స్ట్రైట్గా గీత అయితే కొట్టుకోండి. ఇక్కడైతే మనకి ఎంత పొడుగు కావస్తే చూసుకోవాలి, మనం ఏ టైప్లో అయితే పెట్టుకుంటామా అనేది, మనకి ఏ మోడల్ కావస్తే ఆ మోడల్ కూడా దీంట్లోనే సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి నేను ఇక్కడ హాఫ్ ఇంచి తీసుకున్నాను. ఇక్కడ చూడండి అక్కడ నుంచి 4 ఉన్నది కదా, 4 వచ్చే వరకు అక్కడ మార్కింగ్ పెట్టుకొని అక్కడి నుంచి ఇలాగా కటింగ్ చేసుకున్నాను. మీకు అర్థమైందా లేదనేది మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి నేను డౌన్ తీసుకున్నాను కదా, అక్కడి నుంచి చంక భాగంలోకి అయితే ఒక గీత అయితే గీసుకున్నాను. చూడండి ఇక్కడ వచ్చేసరికి డైమండ్ షేప్ టైప్లో వచ్చింది చూసారా, చాలా బాగా వచ్చింది కటింగ్. ఫుల్గా చూడండి, ఇది నేను ఎక్కువగా పెట్టలేదులేండి, అందుకే కొంచెం వీడియో అయితే ఎక్కువ లెంత్ పెట్టలేదు, కొంచెంలో అయితే తేల్చేసాను బేగా. ఇక్కడ వచ్చేసరికి చూడండి నేను ఏ విధంగా కటింగ్ చేస్తున్నాను అనేది. ఇక్కడైతే మనం ఫస్ట్ తీసుకున్నాం కదా, పైన తీసుకున్నాను, మధ్యలో మనకి ఎంత వెడల్పు కావాలో డీప్ అనేది చూసుకోవాలి. మరి ఎక్కువ డీప్ అయితే బాగోదు, చూసుకొని డీప్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడైతే పైపింగ్ వచ్చేస్తుంది కదా, ఇంకా అంతా బాగుంటది. చూడండి చాలా బాగా వచ్చింది. మీకు ఇక్కడ టేప్ ఏది లేదు, టేపు లేదు, పిన్స్ లేవు నా దగ్గర. సో ఈ మోడల్ అయితే ఇది ఫ్రెండ్స్ మోడల్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు అయితే వస్తుంటాయి. మీకు ఇంకేదైనా మోడల్ కావాలా అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో నేనైతే ఆ మోడల్ కటింగ్ చేయడానికి నేనైతే చూస్తాను, కటింగ్ చేస్తాను తప్పకుండాను. ఇంకో పేపర్ ఉన్నది కదా, అది నెక్స్ట్ వీడియోలో కటింగ్ అయితే పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి నేను అటు ఇటు ఇటు అటు తిప్పుతున్నాను, మీకు చూపిద్దామంటే ఓపెన్ చేసి చూపించాను. ఇక్కడైతే క్లోజ్ చేసి కూడా మళ్ళీ చూపిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి.